Chiranjeevi గారు పదేళ్ల తర్వాత మళ్ళీ రంగప్రవేశం చేయాలని అనుకున్నప్పుడు రాజధాని వచ్చి మన రాజధానిలో చేయాలి అని నిర్ణయించుకోవడం జరిగింది. ఇక్కడ హాయ్లాండ్లో ఏడవ తారీఖున సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు జరగబోయే ఈ పండగని వీక్షించడానికి అనేక అనేక మంది అంతంత దూరాల నుంచి వచ్చి, ఇదివరకు Chiranjeevi గారి ఫంక్షన్స్ ఎంత బాగా జరిగాయో, అసలు ఫంక్షన్ అంటూ Chiranjeevi గారి ఫంక్షన్సే ఆ రోజుల్లో ఎంత బ్రహ్మాండంగా జరగాలో నిరూపించాయి. అటువంటిది తిరిగి ఆయన రంగప్రవేశం చేసేటప్పుడు ఇక్కడ హాయ్లాండ్లో విజయవాడ గుంటూరు మధ్యన ఏడవ తారీఖున చేయడానికి ఆ ప్రయత్నాలన్నీ సూపర్వైజ్ చేయడానికి నేను వచ్చాను. మన మెగా అభిమానులందరూ క్రమశిక్షణకి మారుపేరు. అటువంటి క్రమశిక్షణతో వచ్చి దీన్ని ఏ ఇబ్బంది పెట్టకుండా చక్కగా చూసి వెళ్తారని కోరుతున్నాను. Thank you. మీరు ఇదివరకు ఏదో అనుకున్నారు, ఆ చోట ఎందుకు చేయలేదు అని అడిగే మీ ప్రశ్నలకి నేను దీన్ని ఎక్కువ కాంట్రవర్సీ చేయడం కన్నా అనివార్య కారణాల వల్ల అటు నుంచి ఇటు రావాల్సి వచ్చిందని మాత్రమే ప్రస్తుతం చెప్పగలను. మిగతా ఏదైనా ఉంటే ఆ రోజు Chiranjeevi గారు స్టేజ్ మీద మీకు వివరంగా చెప్తారు. ఆ రోజు ఫంక్షన్కి మెగాస్టార్ ఉంటే ఇంకెవరు అక్కర్లేదు, కానీ మెగాస్టార్తో పాటు ఆ సినిమాలో పనిచేసిన అందరూ ప్లస్ మెగాస్టార్ ఫ్యామిలీలో రామ్ చరణ్, అర్జున్, తేజు, వరుణ్, శిరీష్, వీళ్ళు ఆ మెగా ఫ్యామిలీలో ఉన్న స్టార్స్ అందరూ వస్తారు. పవన్ కళ్యాణ్ ఆ సందర్భం ఆ సందర్భంలో ఇండియాలో ఉండలేదని తెలిసింది. ఆయన కూడా రావడానికి ప్రయత్నిస్తారనుకుంటున్నాను.
సార్ మొత్తం క్రౌడ్ ఎంతమంది వస్తారు అనుకుంటున్నారు?
ఇప్పుడు ఇంకా ఎస్టిమేట్ చేయడానికే వచ్చాను, మళ్ళీ త్వరలో దాని గురించి మళ్ళీ చెప్తాను.
ఇంకేమైనా?
నా ఇవాళ నేను మీకు ఇచ్చే ఇంటర్వ్యూ కేవలం ఈ ఫంక్షన్కి పరిమితమై ఉండాలి, లేకపోతే మీరు హెడ్డింగ్లు మారుస్తారు. అందువల్ల ఏమి చెప్పట్లేదు.
వాళ్ళు మీ comment only sir, comment.
No sir, no sir, నేను ఈ ఈ ఈ ఈవెంట్కి సంబంధించింది తప్ప ఇతర ప్రశ్నలకి ఇతర వాటికి నేను సమాధానం చెప్పడానికి సిద్ధంగా లేను. నేను వస్తూ ఉంటాను. మీరు మరో పర్యాయం అడగండి, ఇండస్ట్రీ గురించి, ఇండస్ట్రీ బాగోగుల గురించి, ఇక్కడ ఇండస్ట్రీ ఎలా డెవలప్ అవడం గురించి, వీటి గురించి అనేక ప్రశ్నలు మీ దగ్గర ఉంటాయి. ఇవన్నీ ఇంకొకసారి చెప్తాను. Thank you. ప్రస్తుతం ఇప్పటి వరకు రాజకీయ ప్రముఖులు ఎవరూ రావటం లేదని అనుకుంటున్నానండి. Right, thank you.
Okay, thank you thank you sir.